హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అయినా పర్వాలేదు, ఇప్పటికైనా మనం ఆ యొక్క ఇంటి లోపల దాసోళ్ళు ఉన్నారు. ఏడుగురు దాసోళ్ళు ఎంబడి పెట్టుకొని ఆగో నువ్వు తిరుపతి శ్రీరంగం వెళ్ళిపోయి ఆ కొడుకుల కొడుకు పొలం అడకచ్చుకోమ్మా అని భార్యకు సెలవు పెట్టి భార్య చేత ఐదు కమలాలు అన్నం చేసి కచేరి కాడికి పోయి రాజ్యంలో వెళ్తా ఉన్నాడు. దేశంలో వెళ్తా ఉన్నాడు. ఎడమన ఎండి ఎడమన కుడినా బంగారం బంగారం మోసుకొని ప్రజలకు దానములు ఎంత ఉన్నాడో రామచరమరా ధర్మాలు ఎంత ఉన్నాడో రామచరమరా రామ రామ సీతారామ రామచరమరా రాజోతి వందనమే రామచరమరా. రాజు అమరంగమ రాజు దానం చేసుకుంటే కచ్చిన కాడ ఉన్నాడు అమరంగ రాజు.
నా చక్కని ఆడవాళ్లకు పుణ్యం కొద్దే మంచి పురుషులు దొరుకుతారట, దానం కొద్దే మంచి పిల్లలు పుడతారు, అదృష్టం మంచిదైతే ఆడవాళ్లకు అన్నదమ్ములు దక్కుతారట. ఏ జన్మలో ఏ పాపము చేసుకున్ననో తాతలు తండ్రులు మిత్రులు విధానం చేసిన పాపమా ఈ జన్మ లోపల నా కడుపు కంట పడ్డదనుకున్నది ఆ తల్లి హైమావతి దేవి. అయ్యో భగవంత నారాయణ, నా గర్భాన పుట్టింది ఒక్క బిడ్డ దైవవతి, ఐదేళ్ల బిడ్డ ఉండంగా నాకు కొడుకు సంతానం అయితే భూమి మీద బతుకుతా, లేకపోతే అడవి లోపల ముతములు మునిగిపోని గతములు చెల్లిపోయిన నా కండల కాకుల పాలైన పర్వాలేదు, నా రక్తం నేల పాలైన పర్వాలేదు. భగవంతుని గుండెల్లో పూజలు చేసిన కడుపు లోపల ఒక కొడుకును అడిగిన ఇంటికి వస్తలేను, లేకపోతే అడవిలో నా ప్రాణం ఎందుకుంటారన్నది హైమావతి. ఇళ్ళల్లో ఉన్న ధర్మం మొత్తం బండ్లల్లో వాసుతున్నది. బండికి కట్టింది రెండు పారే రెండు పెట్టుకొని సాగుతున్నే బండ్లు శాబందులో అమ్మా.
ఐలాపురం చూడు.
నాకు దానము గొప్పది, ధర్మము గొప్పదని అంటే ధర్మో రక్షతి రక్షిత. ధర్మాన్ని మనం కాపాడుతుంది, ఆ ధర్మము ఆ నీతి అనేది మనల్ని కాపాడుతుంది.
అట్లా కూడా ఉందా?
ఒకరిని ముంచాలని మనం అనుకుంటే దేవుడు మనల్ని ముంచుతాడు. అందుకే ఆ కన్న తల్లి ఏమనుకుంది, దాన ధర్మాలు ఏమని అంటారు. మరి నేను అడవి లోపల ఒంటరిగా నేనెక్కట్లా ఎట్లా పోవాలి, నా ఎంబడి ఏడుగురు దాశాల్లో సరికత్త ఎంత పెట్టుకోని పోతా అని ఆ ఏడుగురు దాశాల్లో వెళ్తున్నది. అమ్మా దాసి,
ఓ
అల్లా
అబ్బో
నీ నోరు బోరింగ్ పొక్కంతున్నదే, నీ నోరు తక్కువ లేదు.
అబ్బో ఎంతున్నది
అయిపోయింది.
ఈ ఊరి బోరింగ్ పొక్కంతున్నది దీని నోరు.
ఈ ఊరు బోరింగ్ పక్కన నోరా రాజపడక దొరసాని దాసి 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 అని పెట్ట పేరునాల పెట్టబడుతుంది.
దాసి?
మాకు అవ్వలేదా, మాకు అయ్యలేదా, మా అవ్వయ్య మాకు పేరే పెట్టలే అనుకుంటున్నావా?
అవునే, ఇంతకు నీ పేరేం పేరమ్మా?
నా పేరు అంటావా? నా పేరు అందాల తార మందాల మార సక్కని సుక్క జిలై మొక్క ఆర్తి అగర్వాల్ అమేష పటేల్ కాజిల్ ఎలియాబెత్ రాణి అంట.
అబ్బో నీ పేరు రబ్బర్ తాగినట్టు తాగుతుందేమే.
ఆ పొడిగే ఉంటుందావా?
అవునే, మళ్ళొకసారి చెప్పు బిడ్డ, నాకు అర్థం కాలే.
ఎవరికి అర్థం కాదు, ఎవరికి అర్థం కాలేదా?
మీకెవరికైనా అర్థమైందా దీని పేరు?
వార్తలు ఎన్నిసార్లు వస్తాయి
ఒక్కసారి వస్తే ఏమన్నా హెడ్లైన్స్ ముఖ్యాంశాలు వస్తాయి.
తప్పదా?
తప్పది బిడ్డ, తప్పది.
అసలుకే నా పేరు అందాల తార మందాల మార సక్కని సుక్క జిలై మొక్క ఆర్తి అగర్వాల్ అమీషా పటేల్ కాజిల్ ఎలియాబెత్ రాణి అంటుంది.
చెప్పు.
ఓహో బిత్తిరానా?
ఆ ఆ బిత్తిరిది బియ్యం అయితే ఏమవుతుంది?
ఓహో బిత్తిరానివా? ఇప్పుడు దెబ్బడైంది.
చూసుకొని వేసుకోలే కానీ ఎందు గురించి పిలిచినావు దొరసాని?
దాసి, నా కడుపులో ఒక్క బిడ్డ పుట్టింది. నా బిడ్డ దైవవతి దేవి, ఐదేళ్ల బిడ్డ. బిడ్డ పుట్టంగా కొడుకు సంతాన ఫలం కొరకు భగవంతుని పూజలకు పోతాన్నా. నువ్వు నా ఏం పడేస్తావని నేను పిలిచిందమ్మా.
దొరసాని నేను కూడా తప్ప నేను ఐదారు గల సంతాన పాలు కట్టుకుంటా.
అదే అరటి పండ్లా లేకపోతే మామిడి పండ్లు అనుకుంటానవే?
అవునే, ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఐదారు సంతాన ఫలం చేసుకుంటాను అంటాను.
అవు
ఒకవేళ భగవంతుడు మెచ్చి నాకు గర్భాన్ని ఒక కొడుకునిచ్చినట్టయితే నా భర్త అమరంగా వాడు పేరు చెప్పుకుంటా. ఆ దేవుడు మెచ్చి సంతాన ఫలం ఐదు వారు ఇచ్చింది అనుకో, అవునే కాళ్ళకు బట్టలు, మెడల మంగళసూత్రం లేదు.
లేదు,
ఆ బిడ్డ ఒకవేళ నీకు ఇచ్చినట్టయితే ఇక్కడ తుమ్మల పెళ్లి కాడ
తుమ్మన పెళ్లి కాడ ఎవరి పేరు చెప్తావు, ఎవరిని పుచ్చుకుంటావు, ఎవరి నాశనం చేస్తావే నరలోకం దానా?
ఎవరి మీద బదనం పెడతామంటావా? ఓ నాకు మొగలేడా? మా ఆయన శ్రీవారు, మా పిల్లల తండ్రి, మా ఆయన బంగారు.
ఏడున్నరే ఇంతకు
మా ఆయన కేజీఎఫ్ ఇండియా కూర్చున్నాడు.
కేజీఎఫ్ ఎన్ని కిలోల బంగారం?
ఇండియా ఇండియా కూర్చున్నాడు.
ఆ బంగారం
అగో అగో అక్కడ కూర్చుని నవ్వుతాడు. అగో ఎట్లా చూస్తాడు, అగో అల్లకెళ్ళి ఎట్లా చూస్తాడు, బొక్కల పాము చూసినట్టు చూస్తాడు. అగో బొక్కల నీళ్ళు కట్ల పాము కట్ల పాము చూసినట్టు చూస్తాడు.
ఏం పామే? ఏ పామే? ఓహో, అన్నకెళ్ళ చూస్తారా?
అల్లకెళ్ళి పోతానా బయలము ఓ పిల్లగా బయలము ఆయన మా ఆయనే.
బాయ్. ఆయన మీ ఆయనేనా? అంతేనా? ఒక్కసారి మీ ఆయన చెప్పుకో.
పోతాను ఓ పిల్లగా బయలు. అవి నన్ను గుడ్లో ఎట్లా నవ్వుతాడు చూడు. అవి అటు ఇటు చూస్తాడు. ముల్లె కాపాడు.
ఏ ఊళ్ళే?
చిల్లర పైసల ముల్లె చలికి దగ్గరికి వచ్చింది ఇంత ఉన్నదా ఎవరాడు పోదామని హాస్పిటల్ వాడు ఉన్నది ముల్లె. పోతానా టీ బంద్ చేయి. కోళ్ళకమ్ము వాళ్ళకి వచ్చిన వాళ్ళే ఇంత దాగు వచ్చిన వాళ్ళ పోతా కానీ చాయ్ చాయ్ చాయ్
ఏం పోతావు? అంతేనా? పోదామా?
చెప్పుకున్నా పొమ్మన్నాడు.
అమ్మవారు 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 ఏడుగురు దశలో పడుకోని భగవంతుని పూజ ఎట్లా పోతున్నది? ఎట్లా పోతున్నది? చామంతి పూమంతి శ్రీహరి దేవత ఉయ్యాలో.
చామంతి పూవంతి శయన బాల రమణ ఉయ్యాల శ్రీహరి దేవన ఉయ్యాల.
చామంతి పూమంతి సాయన్న రమణ ఉయ్యాలో, శ్రీహరి దేవత ఉయ్యాలో.
చామంతి పూవంతి శయన బాల రమణ ఉయ్యాల శ్రీహరి దేవన ఉయ్యాల.
రావణ ఉయ్యాలో, శ్రీహరి దేవత ఉయ్యాలో.
చామంతి పూవంతి శయన బాల రమణ ఉయ్యాల శ్రీహరి దేవన ఉయ్యాల.
శ్రీహరి దేవత ఉయ్యాలో.
చామంతి పూవంతి శయన బాల రమణ ఉయ్యాల శ్రీహరి దేవన ఉయ్యాల.
శ్రీహరి దేవత ఉయ్యాలో.
చామంతి పూవంతి శయన బాల రమణ ఉయ్యాల శ్రీహరి దేవన ఉయ్యాల.
శ్రీహరి దేవత ఉయ్యాలో.
చామంతి పూవంతి శయన బాల రమణ ఉయ్యాల శ్రీహరి దేవన ఉయ్యాల.
చామంతి పూవంతి శయన బాల రమణ ఉయ్యాల
శ్రీహరి దేవన ఉయ్యాల.
అన్నల్లాని బండారు
చామంతి పూవంతి శయన బాల రమణ ఉయ్యాల శ్రీహరి దేవన ఉయ్యాల.
తెల్లారి గుల్లాలు దేవుడాలు వచ్చే రావణ ఉయ్యాలో,
చామంతి పూవంతి శయన బాల రావణ ఉయ్యాల శ్రీహరి దేవన ఉయ్యాల
అరే చామంతి పువ్వంతి సాయన వాల రమణ ఉయ్యాల శ్రీహరి దేవన ఉయ్యాల.
చామంతి పూవంతి శయన బాల రమణ ఉయ్యాల శ్రీహరి దేవన ఉయ్యాల.
మరి అంతరపడి రావతరం ఉన్నది,
అంతర్పడి ఆవసరం ఉన్నాయి,
అంతరపడి రావతరం ఉన్నది.
మరి అంతర్పడి ఆవసరం ఉన్నాయి.
నల్లగున్న బండమురా ఓ దేవుడు,
ఆ నల్లగున్న బండలు రావో దేవుడా,
నరుడా మొక్కవటే హైమావతి,
మొక్కవట్టే హేమావతి,
తెల్లగున్న గుల్లగుంది ఓ దేవుడా,
తెల్లగున్న గుల్ల నుంచి ఓ దేవుడా,
దేవుడా మొక్కవటే హైమావతి.
దేవుడాని మొక్కవట్టే హేమావతి.
అద్వార పడిలో నల్లగున్న బండ దేవుడా ఆనకుతున్నది, తెల్లగున్న గుల్ల చూసి దేవుడా ఆనకుతున్నది.
ఆ
అడవిలో పరుడు రాని ఉండ వరకుతున్నది, పక్క రాని గుల్ల దేవుడా కొడుతున్నదయ్యా. వరగురుడు వచ్చి వరమోడు ఎడతలేడు, పరగురుడు వచ్చి వరమోడు ఎడతలేడు, సాంబశివుడు వచ్చి సంతాన వరమోడు ఎడతలేడు. నా ముప్పై మూడు కోట్ల దేవుళ్ళ పూజలే అమ్మా. హైమావతి దేవి పూజలు చేసుకుంటా పోతున్నదా పోయవరారో. హైమావతి దేవి అడవి లోపల కరకర కరకర కన్నీరు పెడుతుంది, వర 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 చేరుతున్నది. అడవిలో ఎండగా అంత చూసేటోళ్ళు ఎవరుండరు. అడవిలో హైమావతి దేవి ఏడిస్తే అయ్యో పాపం అనేటోళ్ళు లేరు.
ఏమైందవ్వా పిరాత భయపడ్డా? అయ్యో కళ్ళు పట్టి
కన్న తల్లి హైమావతి దేవి వచ్చేడు దొంగల ఊరు మొత్తం లేచిపోయింది, గుడి ఒక్కడి మిగిలిపోయింది. పడిపోయిన శివలింగాన్ని చూసింది ఆ హైమావతి. అన్ని రోజులు బట్టి ఎన్నో దేవుళ్ళ పూజలు చేసినా, ఎన్నో దేవతల పూజలు చేసినా ఆఖరికి ఆ శివలింగానికి పూజలు చేస్తా.
అదా ఆ లింగం నాది, ఆ లింగానికి నేను మొక్కాలి, అవ ఆ కడలింగాలకు మొక్కుకో.
వస్తాడా ఏ దేవుడన్న వచ్చి, ఏ దేవతన్న వచ్చి నా కడుపులో ఒక కొడుకు సంతాన పరమోడి పెడితే ఆ గుళ్ళల్లో నా ప్రాణం దక్కుతుంది. ఒకవేళ ఏ దేవుడు ఏ దేవత రాకపోతే ఆ గుళ్ళల్లో నా ప్రాణం తీసుకుంటానన్నది హైమావతి దేవి.
చచ్చిపోతావా తల్లి?
ఆ కన్న తల్లి హైమావతి దేవి గుడికాడి ఏరుకున్నది. పిట్టలాది కత్తు బిక్కలు పట్టున్నది, కాకులాది కత్తు కాళ్ళ పట్టున్నది. కన్న తల్లి కట్టుకున్నది పదివేల పట్టు చీరాలు చూడలేదు. గుడి లోపల ఉన్న కస్బంత తీసింది ఆ తల్లి మొత్తం బయటెత్తి బారపోసి సుందారములను శుద్ధి చేసింది, గంధారములను గాలింపు చేసి మైసా చేతులు వారపోసి పక్కు మైసాచు పక్కు వారపోసి ఒక్క అడుగు లోపల ఎన్నో గుణాలు చేరుకున్న ఒక ఎద్దరు నువ్వులు శుద్ధి చేసి తమలపాకు వలసింది. ఆకు మీద పొగ పెట్టి పొగ వేసి శుద్ధి పెట్టి త్రిసు కింది పెట్టి త్రిపాదాల మీదికి పెట్టి శంకరా ఎక్కడున్నావయ్య గర్ల కంట గౌరి మనోహర నీలకంఠ నిత్యానందుడా. పురుష అమరగేశ్వరం అమరగంగ పక్కన పార్వతి కొప్పులు అమరగంగ దేవి కోటి యంత్రాల గలవాడ కోటి మంత్రముల గలవాడ బండ కిందున్న కప్పకు ఆధారం పెట్టే బాలనా కర్తవు నీవన్నరయ్యా. ఎందరు మంగళ దగ్గర గాని దేవుడు వేములవాడ రాజరాజేశ్వర స్వామి నీవెవరు దొరకవాలంటారు నాకన్న తండ్రి. శ్రీకామనికార కారుణ దారుణ అంకుర సంకుర సంసార పాప సేవించి భావించి దండపు వేదము నీ పేరు ఎప్పుడైనా నిలువెల్ల రామసు పొరుడు భంగించే స్వామి సంగమయ్యా. నా తల్లి పార్వతమ్మ నువ్వు ఎక్కడున్నావో జం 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 జముడి కాకులు హండకోటి బ్రహ్మాండ నాయకురాలే. ఆదిపర శక్తి వేదోత్సవ భవాని వేవక్త చింతామణ వేవరారంభవే శాంభవే తెలుసులేలు తిరగాలలు పిలగాలలు రంజేలు కడకూరియలు విక్రూరియలు కరగంతగారికమ్మ విజయవాడ కనక దుర్గమ్మ శాంతమాకారు నాయందు దారేదరా తల్లులారా. పార్వతి అంత మాతలేదు, శంకరనంత తాతలేడన్నారు. వస్తరా మీరు ఇద్దరు భార్య భర్తలు ఎవరన్నా ఒక్కలచ్చినా కడుపు లోపల ఒక్క బిడ్డ ఉన్నది, బిడ్డతోడ కొడుకు సంతాన ఫలము కొరకు ఈ గుళ్ళల్లో పూజలు ఎత్తన్నా. వస్తరా మీరు ఇద్దరు భార్య భర్తలు ఎవరన్నా ఒక్కలచ్చి నా కడుపు లోపల ఒక్క కొడుకు పెడితేనే ఇంటికి పోతలేను. ఒకవేళ మీరు ఎవరు రాకపోతే, ఒకవేళ ఎవరు రాకపోతే ఇదే బాధ గుళ్ళల్లా తెలిసి తీసి శివలింగానికి గుద్దుకోరి నా రక్తం తీసుకోవడానికి జాదు అని రాస్తా. శిరసులున్నైనా మెదడు తీసి లింగం కాడు నైవేద్యం అంటే పెడతా. కడుపులున్న నా ముప్పై మూడు పేరు తీసి ఆ లింగానికి జంజనాలు పెడతానన్నది హైమావతి. పాడబడ్డ గుళ్ళను పాడి తెచ్చింది, సుందార గుళ్ళను శుద్ధి పెట్టింది, గంధాల గుళ్ళను గాడుపు చేసి ఏడు మైసా చేతులు కాచి పంగు మైసాచు పక్క వారవోసి నిలువుటద్దాయి పెట్టి నిత్సవ హక్కులు దాపి అమ్మవారు చూడుంటే ఏమి చేస్తుంది? ఒక ఆకు మీద పోక పెట్టింది, పోక మీద సూది పెట్టింది, కాశ పూసింది, సిరిసి కింది పెట్టి శ్రీపాదములు మీదికి పెట్టి శంకర ఎక్కడున్నావయ్యా? హరి అమ్మవారు హైమావతి దేవి పార్వతి పరమేశ్వరుని వేడుకుంటున్నది. ఓ రామ రామ పరమేశ్వర రారా ఓల శంకర నీవే కన్న తండ్రిరా వచ్చి ఆదుకోరా భక్తుడా.
రారా బోల శంకర నీవే కన్న తండ్రిలా వచ్చి ఆదుకోరా భక్తులా.
రారా బోల శంకరా నీవే కన్న తండ్రిలా వచ్చి ఆదుకోరా భక్తులా.
రారా చంద్రశేఖర నీవే నమ్మినావురా మేలు కొలిపి పోరా మమ్ములా.
రారా చంద్రశేఖర నీవే నమ్మినామురా మేలు కొలిపి పోరా మమ్ములా.
రారా చంద్రశేఖర నీవే నమ్మినావురా మేలు కొలిపి పోరా మమ్ములా.
రారా చంద్రశేఖర నీవే నమ్మినామురా మేలు కొలిపి పోరా మమ్ములా.
స్వామి అయ్యప్ప స్వామి,
ఓ పరమశివ ఓ గౌరీ ప్రియా,
ఓ పరమశివ ఓ గౌరీ ప్రియా
ఓ పరమశివ ఓ గౌరీ ప్రియా పరాశివలీలా.
రారా బోల శంకర నీవే కన్న తండ్రిలా వచ్చి ఆదుకోరా భక్తులా.
స్వామి అయ్యప్ప స్వామి, బండి పెట్టుకుని కొడుకులు.
రారా చంద్రశేఖర నమ్మినోరురా మేలు కొలిపి పోరా మమ్ములా.
రారా చంద్రశేఖర నీవే నమ్మినామురా మేలు కొలిపి పోరా మమ్ములా.
మధుర గాన ప్రియ రాజమా వివిధ నాట్య కళ బింబమా అరుణ రస ప్రియ భోజమా సుగుణ కిరణ సంపన్నమా.
రారా బోల శంకర నీవే కన్న తండ్రిలా వచ్చి ఆదుకోరా భక్తులా.
రారా బోల శంకర నీవే కన్న తండ్రిలా వచ్చి ఆదుకోరా భక్తులా.
రారా చంద్రశేఖర నీవే నమ్మినామురా మేలు కొలిపి పోరా మమ్ములా.
స్వామి అయ్యప్ప స్వామి, అయ్యప్ప స్వామి, అయ్యప్ప
ఓ నంది వాహన హే నాగభూషణ,
ఓ నంది వాహన హే నాగభూషణ,
ఓ నంది వాహన హే నాగభూషణ, మా ప్రాణమే నీవేనురా.
రారా బోల శంకర నీవే కన్న తండ్రిలా వచ్చి ఆదుకోరా మమ్ములా.
ప్రళయకాల రుద్రమా ప్రణవనాద క్షేత్రమా సుగుణ హృదయాకారమా నన్ను ఆదుకోరా గంగరా దేవరా.
చంద్రశేఖర నిన్నే నమ్మినారురా నేను కొలిమి పోరా మమ్ములా. తల్లి ఎత్తనే ఉన్నది, ఎత్తనే ఉన్నది. ఆయన ఉన్నదా? శివుని ఉయ్యాల ఎత్తదా? హరదేవ కుమారాజా, హరదేవ కుమారాజు. తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది? ఆ తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది?
కన్న తల్లి హైమావతి ఏడుగురు దాసోళ్ళు ఎప్పుడు పెట్టుకోని తిరుపతి తీరంగము ఓనంది మానంది కాశీ కయ్యములవాడ పుణ్యక్షేత్రాలు తిరిగింది. ఎన్ని దేవతల పూజలు చేసినా, ఎన్ని మొక్కులు పెట్టినా, ఎన్ని వ్రతములు చేసినా ఒక గురుడు మెచ్చలేదు, పరమోడి కట్టలేదు, పరగురుడు మెచ్చలేదు, పరమోడి కట్టలేదు. తిరిగి తిరిగి వశకాంతురాలై చివరికి పాడుబడ్డ పరమేశ్వర గుడి లోపల కన్నతల్లి పూజలు సేవలు చేస్తే కన్నతల్లి సదాశోకం ఎండుకొండ కైలాసం లోపల శంకరునికి మాల్యం అందింది. ఉగలు గంటలు ఊగుతున్నాయి, ఉగలు గంటలు ఊగుతున్నాయి, ఉగలు గంటలు మోగుతున్నాయి, విందు కావులు కప్పుతున్నాయి, మిరుగుళ్ళ వర్షం కురిసినట్టు కాబట్టే ఏమిటి కలిమా అనుకున్నాడు శంకరుడు. ఎవరిది అర్ధనాళము? ఆ మరి మెరుపులేని ఉరుము ఏడుకెళ్ళి ఉంటే ఉరుములేని వర్షం ఏడుకెళ్ళి వచ్చే ఎవరిది అర్ధనాళం అనుకోని పిరికడి యాపాకు బట్టి గోరటి బండారు బట్టి అరిచేతులు కొట్టుకొని అరిచేతి లోపల అంచనా వేసి యుగలోకం జగలోకం మత్స్యలోకం మానవలోకము ఏడేడు పద్నాలుగు లోకాలు శంకరుడు ఎప్పుడు చూసానా నా భూలోక నగరం లోపల కొడుకో కొడుకో భూలోక నగరం లోపల పట్టణాన్ని పరిపాలన చేస్తున్నాడు అమరంగమరాజు. అమరంగమరాజు భార్య కన్న తల్లి హైమావతి. వాళ్ళ కడుపు లోపల ఒక్క బిడ్డ ఉండంగా బిడ్డతోడ కొడుకు కావాలని నా పాడుబడ్డ గుడి లోపల పూజలు సేవలు చేస్తున్నది. నా బిడ్డ హైమావతి, నువ్వు ఎంతటి సత్యవంతురాలే, పాడుబడ్డ గుళ్ళను పాడి తెచ్చినావు, దిక్కులేని గుళ్ళ దీపాలు పెట్టినావు బిడ్డ. సత్యవంతురాలు సామాన్యురాలు నువ్వు ఉన్నావు. ఒకవేళ భగవంతుడు రావడానికి ఎత్తి ఏడు దోషుల మట్టు తీసిన గుడి మీద వస్తే కొట్టేటి వానలు కొట్టే పండేటి పంటలు వండబోవు, ఆ మిన్ను కురువది మన్ను వండబోదు. అందుకొరకే అంటారు అవరాల అక్కలాల భక్తునికి భగవంతుడు ఆట, భగవంతునికి భక్తుడాట. ఆపదకు అక్కెరాని సుంట ఎందుకు, మొక్కుతే వరమీద దేవుడు ఎందుకు అని అంటారు. ఆగో తప్పకుండా నా భక్తురాలు ఉన్నది కాపాడుకున్నది కావాలనా అని దాని కడుపు లోపల ఎంతమంది కొడుకులు ఉన్న ఓడిగట్టి వస్త్రాన్ని తిరగడి యాపా కట్టి దొరల బండారు బట్టి అరిచేతులు కొట్టుకొని ఎప్పుడు చూసుకున్నారో ఆగో దాని కడుపు లోపల ఆగో పుత్ర సంతానము లేదు మాయమ్మ. ఓ బిడ్డ హైమావతి, నీ కడుపు లోపల నాకు కొడుకు ఓడి కడదామని బుద్ధి పుడుతుంది, కానీ నీ కడుపు లోపల కొడుకు సంతానమే లేదు. ఆడోళ్లకు పూర్వ జన్మ సుకృత పుణ్య ఫలాన పుణ్యం కొద్ది పురుషుడు, దానం కొద్ది పిలగాళ్ళు, అదృష్టం మంచిదైతే ఆడోళ్ళకు అన్నదమ్ములు దక్కుతారాట. నా బిడ్డ హైమావతి, నీ కడుపు లోపల కొడుకు సంతాన ఫలం లేదాయే, నేను అక్కడాక ఈ ఫలం ఓడి కట్టకపోతే దాని ప్రాణం పోతుంది, ఇత్తనంలో ఒక బాధ పోతే ఇంకో బాధ ఎట్లా అనుకున్నాడు. ఏదన్నా ఉపాయం చేసి కొడుకు పుడతానని చెప్పి ఒక అబద్ధమాడి మళ్ళా బిడ్డను ఓడిగట్టి వస్తానని ఆ బిడ్డతోడ మళ్ళా బిడ్డ పుట్టేది ఉన్నది. బిడ్డను ఓడిగట్టి వస్తా కొడుకు పుడతాను ఒక అబద్ధం వాడు బిడ్డను ఓడిగట్టి వస్తా, వడ్డు బావులో పోతే గడ్డి కడుపులో పోతే అనుకున్నాడు. ఆ పుట్టు కొట్టు అంటే ఒక బిడ్డలు యాభై కట్టి గోడ బండారు బట్టి వాళ్ళ మీద కొట్టుకుంటే విడిది విడిది ఒక్క సంఘం అయ్యే వేషము అరవై ఏళ్ళ పెద్ద మనిషి శేషం కట్టుకొని ఎడమ సంఘ కేసిండు ఏడు బట్టేడు జోలే, కుడి సంఘ కేసిండు బంధు బట్టేడు జోలే, రిక్కల శూలం సక్కని సామి సంఘం అయ్యా. తొలి మరి గంటలు తొంభై ఆరు లక్షలు, నాలుగు వేల గంటలు నలభై ఆరు లక్షలు, కొలువు లేని గంటలు కోటొక్క లక్షలు, అంగంగ లింగాలు కోటొక్క లింగాలు సంఘలోక జింకపిల్ల సర్వేశ్వరాలు మెచ్చ ఊపిరి రేఖలు గల్లవాడు ఉద్రక్షరమాలలు గల్లవాడు చిన్నదారు చెంబు పట్టుకుని చిన్న పంచభూజం వేసుకొని కమండలం దండం కోదండం పట్టుకొని ఎడమ సంఘ జోరలో ఒక్క బిడ్డ ఉంటే ఆ బాలమాడి పండు పెట్టుకొని ఆ భూలోక నగరానికి ఎట్లా వస్తున్నాడు ఆశంకరుడు, ఎట్లా వస్తున్నాడు? ఆగో ఇప్పుడే ఏ విధంగా పోతున్నా అని.